హాయ్ హలో అండి, చాలా రోజుల తర్వాత నేనైతే మార్కెట్కి వెళ్ళానండి. చూసారా ఎన్ని కూరగాయలు తీసుకొచ్చాను ఈరోజు అయితే. ఫుల్ అంటే ఫుల్ కూరగాయలు తీసుకొచ్చాను. అసలు నేను ఎప్పుడు వెళ్ళాను మార్కెట్కి, ఈరోజు వెళ్ళాల్సి వచ్చింది. వాటి రేట్లు కూడా నాకు సరిగ్గా తెలియదండి. మా నాకంటే మా ఆయనే ఎక్కువగా మంచిగా తీసుకుంటాడు. ఎండలు అయితే ఏమన్నా చంపుతున్నాయా. రాగానే ఇగో చూడండి మజ్జిగ చేసుకొని తాగేసా. ఇదిగో సగం దాని కొంచెం ఉన్నది. చాలా ఎండలు, వామ్మో ఎండలు ఏంట్రా బాబు అనిపిస్తుంది. ఇగో ఫ్రెష్గా కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఇది అన్ని కూరగాయలు, మెంతి కూర కూడా అండి చూసుకోండి. ఇవన్నీ నీట్గా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ బెండకాయలు అండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ బీట్రూట్ క్యారెట్, ఇదిగో బీట్రూట్ క్యారెట్ కూడా చాలా తీసుకున్నాను. అవన్నీ నేనైతే నీట్గా సాంబార్ చేద్దామని దోసకాయలు మీకు చూపిస్తాగను. చూడండి మా సైడ్ అయితే తెలంగాణ సైడ్ టమాటాలు ఫుల్ రేట్ తక్కువ. మా వరంగల్లో అయితే ఇంకా ఇప్పుడు టమాటాలు అయితే తీసుకున్న ఒక రెండు కేజీలు. మిర్చి, వంకాయలు సాంబార్లకి, దొండకాయలు కూడా ఉన్నాయి కొన్ని. క్యారెట్, బీట్రూట్ నాకు బ్లడ్ తక్కువ ఉంటుంది కదా, ఈ దోసకాయ తీసుకున్నాను. ఇది కొత్తిమీర, మెంతి కూర కట్ చేసుకొని నీట్గా పెట్టుకుంటా. నెక్స్ట్ వచ్చేసి బెండకాయలండి. ఇందులో అయితే ఇంక ఇవి ఓపెన్ చేయలేదు. వెల్లుల్లి, అల్లము, ఏమంటారు పొటాటో అండ్ పిల్లల కోసం అప్పుడప్పుడు సాంబార్ చేస్తే పాపడాలు. ఇవేనండి నేనైతే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చిన కూరగాయలు, వెజిటేబుల్స్. ఇంకా మర్చిపోయాను, టమాటాలు తీసుకున్నా కదా, అందులోకి ములక్కాయలు తీసుకొచ్చాను. సాంబార్లోకి ఉన్న ములక్కాయ టమాటా బాగుంటుంది కదా. చూసు చూసేయండి ఇక ఇన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. ఇక ఇవైతే ఒక ఫోర్ డేస్కి వస్తాయి, ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వస్తాయి. ఓకే అండి, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తా అంతే. ఎన్ని తెచ్చిన రోజుకి ఒకటే వండుతా. ఎక్కువ పెరుగు తింటాము, రాగి జావ తీసుకుంటున్నా. బాయ్ అండి. మీరు ఎలా ఏమంటారు, నేనైతే చాలా తక్కువ తీసుకుని ఎక్కువ రోజులు వచ్చేలా చేసుకుంటాను. అలానే చేస్తారు కదా ఇంట్లో ఆడవాళ్ళైతే, నేను కూడా అలానే చేస్తాను, మినిమం అలానే చేస్తా. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొంచెం మాకు కూడా సపోర్ట్ చేయండి అబ్బా. బాయ్.